ఇప్పుడున్న దేవా వరప్రసాద్ గారు అసలు పోటీ కాదంటారా మీకు?
నేను కాదన్న పోటీ అది, ఆయనకి నాకు పోటీ. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి జనసేన పార్టీకి పోటీలు.
పోటీ
మేము ఆ పార్టీ రిప్రజెంటేటివ్.
ఎలా ఉండబోతుంది పోటీ మీ ఇద్దరి మధ్య?
మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, మీరే చెప్పాలి.
అంటే మీరు ఎప్పటి నుంచో జనంలో ఉన్నారు, ఆయన కొత్తగా వచ్చారు, ఎలా ఉండబోతుంది
అది పార్టీ ఆలోచించుకోవాలి. వేళ ఇప్పుడు నేను అనేవాడిని, చాలా సందర్భాలు అనేవాడిని, ఒరే ఒక సర్పంచ్కున్న అనుభవం ఐఏఎస్ ఆఫీసర్కి ఉండదురా, ఎందుకురా? ఎందుకంటే ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్ చేశారు మన మా కోనసీమలో, అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్తా లేదా మాట, ఇంతకుముందే చెప్పాను, ఒరే వేయకండిరా, నెగ్గించుకోకండిరా, మళ్ళీ మనకు దొరకడురా, తప్పురా, ఏంట్రా ఈ ఏంటి ఇది, ఎందుకు మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇంత అపహాస్యం చేస్తారు, చేత మీరు వద్దు, దూరంగా ఉండడం. వాళ్ళు ఏదో తినేసి తినేసి బతికేసి బతికేసి సుఖాలన్నీ అనుభవించి అనుభవించి రిటైర్డ్ అయిన తర్వాత కూడా బతుకుతాం. ఈ ప్రజాస్వామ్యం ఇక్కడ కుదరదు. ఈ ప్రజాస్వామ్యంలో నిరంతరము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ఆ లక్షణాలు వాళ్ళ దగ్గర ఉండవు అంటే వినలేదు. అప్పుడు చెప్పువాడిని, ఐఏఎస్ ఆఫీసర్ చేసి వచ్చాను అన్నవాడి కన్నా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్కి తెలుసు ప్రజా.
అప్పుడు బొంతు రాజేశ్వరరావు గారి గురించా మీరు చెప్పేది?
లేదు లేదు, బొంతు కన్నా ఇంకా ముందు చేశాను, ఇంకా ముందు చేశాను, ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చేశారయ్యా.
బొంతు రాజేశ్వరరావు గారిని ఇప్పుడు మీ పార్టీలోకి తీసుకునే ప్రయత్నాలు ఏవో జరుగుతున్నాయి.
Welcome, ఆయన ఈ పార్టీకే రావాలి, ఈ పార్టీలో పుట్టాడు ఆయన, ఈ పార్టీలో పుట్టాడు. మళ్ళీ ఆయన ఏదైనా భవిష్యత్తు ఉందంటే ఈ పార్టీలోనే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో.
మరి నాయకులు ఎక్కువైపోతారేమో, పక్కన రాపాక గారు, పక్కన మీరు, బొంతు రాజేశ్వరరావు గారు.
నేనైనా రాజేశ్వరరావు ఇంకొక ఆయన ఉన్నా, ఇంకొక ఆయన ఉన్నా, ఎవరు ఉన్నా ఈ విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మందిని అడ్జస్ట్ చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, కొన్ని వేల మందికి ఊరటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో మా రాజేశ్వరరావు గారు ఒకరు ఉంటారు.
అంటే రాపాక గారిని అమలాపురం పంపడం ఆయన కొంచెం నొచ్చుకున్నారు.
ఏమి నొచ్చుకోరు, ఇదే ప్రమోషన్ అండి. మీరు అంటున్నారు ఆయన నొచ్చుకున్నారని, ఆయనకి తెలుసు. ఆయన ప్రజాస్వామ్యంలో సరే ఉంటుంది, ఎవరికి వాళ్ళు ఉంటుంది, మరి పార్టీ డిసైడ్.
అంటే నేను ఎమ్మెల్యేగా ఉంటే బాగుండేదని ఆయన అన్నారు.
నేను అడగలేదు, నేను నాకు ఎమ్మెల్యే సీటు కావాలని అడగలేదు. నాకు ఎంతో ఆశ ఉండేది, నా ఆశని ఆయన దగ్గర చెప్తే నెరవేర్చబడతాయా? నేను విమానం ప్రయాణం చేయాలంటే విమానానికి సరిపడే డబ్బులే జేబులు ఉండాలి, ట్రైన్కి వెళ్ళాలంటే దానికి సరిపడిగా డబ్బులే ఉండాలి, బస్సుకి వెళ్ళాలంటే దానికి సరిపడే. ఇది పార్లమెంటు, ఇది అంబేద్కర్ రాసినటువంటి డెమోక్రటిక్ కంట్రీ, ఇది పార్లమెంటరీ వ్యవస్థ మీద ఆధారపడి ఉంది.
ఎలా ఉండబోతుంది పార్లమెంట్ రా?
అది అందులో రిప్రజెంట్ చేయడం అంటే అది పూర్వజన్మ సుకృతం. నేను మా వరప్రసాద్ దగ్గర కూడా చెప్పాను అన్నమాట. చేత ఆయన చాలా చాలా గౌరవం వచ్చింది ఆయనకి.
అంటే అవతల అవతల పక్కన బాలయోగి గారి అబ్బాయి గంటి హరీష్.
ఏ అబ్బాయి అయినా అబ్బాయి ఓడిపోలేదా? ఆ అబ్బాయి ఓడిపోలేదా? బాలయోగి గారు రోజులు వేరు, బాలయోగి గారు రోజులు వేరు.
ఆయన దగ్గర నుంచి చూసారు కదా మీరు చాలా.
ఏం చూసాం చూసాం ఆయన్ని. ఇప్పుడు చనిపోయిన అతని గురించి ఏదైనా మంచి తెలిస్తే మాట్లాడాలి తప్ప ఎలాంటిది కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి కూడా చెప్పకూడదు మనిషి లేనప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఏదైనా ఉంటే మనిషి ఉన్నప్పుడే మాట్లాడాలి.
ఉమ్.
అంచేత
అంటే బాలయ్య గారి మానియో ఈసారి పనిచేయదంటారా మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో? రాపాక్ గారు ఓడిపోతారనేది.
ఏమండి, ఇది అసలే ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడు.
ఉమ్,
అంచుల్లో కూడా కనపడ్డు chandrababu నాయుడు.
ఉమ్,
పవన్ గారిని పాపం ఆయన బుట్టలో వేసుకున్నాడు, మాయలో పడేశాడు ఈ chandrababu నాయుడు.
ఉమ్,
బహుశా నేను భవిష్యత్తులో ఈయన విలీనం చేసుకుంటుంది భారతదేశ
ఉమ్. ఏది జనసేన పార్టీని భారతీయ జనతా పార్టీ విలీనం.
అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవుతే అలా జరుగుతుంది, జరిగి ఆయనకైనా ఇంకా భవిష్యత్తు ఉంటుందేమో కానీ ఈయన మాత్రం ఏ కూటమిలో ఉన్నటువంటి ఈ chandrababu నాయుడిని ఎవరూ కూడా హర్షించరు, ఎవరు జాయిన్ చేసుకోరు.
ఉమ్, ఉమ్. నేను chandrababu గారు అంటే చాలా కోపం చూపిస్తున్నారు మీరు.
కోపం కాదు, ఇది రాజకీయాలయ్యా.
ఆ, ఆ.
రాజకీయాలు నేను వాస్తవం చెప్ప, నా మాట కొంచెం గట్టిగా ఉంటుంది నీకు అంతే.
అదే తెలుసులేండి.
నా మాట గట్టిగా చెప్పాలి కదా, అక్కడ ఎంతో దూరంలో ఉంది కెమెరా, నేను గట్టిగా చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మాట కదా గట్టిగా చెప్తున్నాను. ఇంకా నా వెనకాల కూడా మీటింగ్ అడ్రస్ చేయాలి, మీరేం కంగారు పెడతారు, రాకపోతే మళ్ళీ ఇంకో మీ
అవునండి, అవునవును. ఉమ్. <laughs> ఏం లేదులేండి.
అంచేత
ఇవి పోలే అంటే పోలే, మళ్ళీ ఈసారి గెలిస్తే ఇంక ముగించేద్దామండి. ఇంకా మీరు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి, లేదంటే ఇంకా చాలా అడుగుదును. సరే, ఆ, ఈసారి గెలిస్తే Razole ఎలా డెవలప్ అవ్వబోతుంది? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ నరసాపురం సఖినేటిపల్లి బ్రిడ్జ్ ఏమైనా వేస్తారా?
ఏమండి మీరు
మాకు కూడా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
మీరు మీరు కోనసీమ అంతా మీకు తెలుసు కదా, కోనసీమలో పుట్టినటువంటి వ్యక్తిగా Razole కూడా చూశారు కదా.
తెలుసండి. ఆ, నేను కోనసీమ కుర్రోడినే. ఉమ్. చూశానండి, చూశాను.
ఇప్పుడు కాదు, నేను తొంభై పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాహుల్ Razole ఏంటి చెప్పండి, ఒక అది ఒక రికార్డ్ చేసింది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే ఉంటుంది భవిష్యత్తులో కూడా.
ఉమ్.
ఆ బ్రిడ్జి కూడా నూట తొంభై ఐదు కోట్లు శాంక్షన్ చేశాడు మోడీ గారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రెండు వేల ఐదు వందల కోట్లతో ఒక హార్బర్ శాంక్షన్ చేశాడు మోడీ గారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆఖరి నిమిషంలో chandrababu నాయుడు గారికి మోడీ గారికి కొద్ది గొడవలు వచ్చాయి.
ఉమ్.
అప్పుడే కాదు పచ్చిబూతులు తిట్టేవాడు, ఊరూరు తిరిగి మమ్మల్ని తిట్టించాడు, మా ఢిల్లీలో తీసుకెళ్ళి తిట్టించాడు, మా చేత అందరి చేత తిట్టించాడు, ఆయనే తిట్టాడు బాగానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఎక్కడ ఏ రకమైనటువంటి అంత అప్రజాస్వామికంగా మాట్లాడినటువంటి తీరు ఎప్పుడు చూడలేదు నేను భవిష్యత్తులో.
ఉమ్. ఏం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అవతల వాళ్ళు తిడుతున్నారు.
మాది
ఇప్పుడు జగన్ గారు జగన్ గారు తిట్టించారనుకోవాలి ఇప్పుడు chandrababu గారిని.
అది కాదు కాదు ఆ రకంగా ఆ రకంగా ఆ రోజు డెవలప్మెంట్ కొంచెం కుంటుపడ్డానికి కుంటుపడ్డానికి chandrababu నాయుడు గారు మోడీ గారితో గొడవ పడ్డమే కారణం.
ఉమ్. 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 ఉమ్.
అది.